ఓ బుడ్డిగా.
1/2025 అన్నారు కదా, జనవరి 1.
ఏం చేసావు అక్కని? జ్వరం వచ్చింది అక్కకి.
1/2025 అన్నారు.
ఏం చేసావు ఓ triansh? అక్కని ఏం చేసావు? దొంగగాడు. యాక్టింగ్లు అన్నీ యాక్టింగ్లే మీ తమ్ముడికి.
బాగా వేడిందమ్మా.
ఎవరు?
Stars. Don't. దగ్గు వస్తుంది. అవునా? హాయ్ అమ్మమ్మ.
హాయ్. హాయ్ అమ్మా. అమ్మా.
Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. సో ఇవాళ అయితే శ్రీహితకి ఫుల్ ఫీవర్ వచ్చేసింది. పాపం నైటే ఓపిక లేదు, లెగ్స్ పెయిన్స్ అంది. యాక్చువల్లీ బిఫోర్ వ్లాగ్ చూసుంటే మేమిద్దరం కలిసి బయటకు వెళ్ళామన్నమాట. వెళ్ళి మొత్తం తిరిగి వచ్చాము. అండ్ అలానే అంకుల్కి బాగాలేదని హాస్పిటల్కి కూడా వెళ్ళాము. క్యారేజ్ ఇచ్చి కొంతసేపు ఉండేసి వచ్చామన్నమాట. ఇంకా తిరిగినంతసేపు బాగానే ఉంది, ఎక్కువ కూడా ఏం తిరగలేదు. బట్ ఎందుకో తెలియదు, నైట్కే కొంచెం లెగ్స్ పెయిన్స్ ఉన్నాయి, బాడీ పెయిన్స్ ఉన్నాయి అంది. అండ్ ఇంకా నిద్రలోనే ములుగుతూ ఉంటే మార్నింగ్కి ఫీవర్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా పొద్దున్నే అందుకే లెగిసారు.
triansh అసలు నార్మల్గా అయితే ఇలాగా వదలడనమాట. వాళ్ళ అక్కని లాక్కొని పీక్కొని వచ్చి మరీ ఆడిస్తాడు. కానీ ఎందుకో మరి వాళ్ళ అక్కకు బాగాలేదనుకున్నాడు ఏంటో, ఇంకా మెల్లగానే ఆడుతున్నాడు అనమాట, మరీ లాక్కెళ్ళట్లేదు, అసలు అస్సలు వదలడు. ఇంకా triansh కూడా తొందరగా లెగిసాడు, ఎందుకో నైట్ అంతా సరిగ్గా పడుకోలేదు. triansh కూడా పడుకుంటున్నాడు, లెగుస్తున్నాడు, ఏంటో నిద్ర బాగా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట trianshకి కూడా. ఇంకా నేనైతే పొద్దున్న లెగవడానికి రీజన్ ఇవాళ టెస్టులు చేయించుకుంటున్నానండి. నాకు ఇంకా డాడీకి ఇద్దరికి కూడా పెట్టానన్నమాట ఫుల్ బాడీ టెస్ట్స్. దీంట్లో 60 టెస్ట్స్ వస్తున్నాయి. డాక్టర్స్ ఏ నుంచి ఆర్డర్ చేసుకున్నాను. యాక్చువల్లీ వాళ్ళే ఇంటికి వచ్చి చేస్తారనమాట. నాకు బయటకు వెళ్ళి చేయించుకోవచ్చు ఫుల్ బాడీ టెస్ట్, మా ఇంకేమైనా ఉన్నా మొత్తం అన్నీ చేస్తారు. బట్ నాకు అస్సలు అంటే అస్సలు ఓపిక లేదనమాట. అండ్ that అది మార్నింగే లెగ్స్ వెళ్ళాలి, ఇంకా నాకేంటో అస్సలు బాడీ ఓపిక రావట్లేదు. సో ఎందుకో అని నాకే డౌట్ వచ్చి సరే ఒకసారి మొత్తం టెస్టులు చేపిస్తే ఏమన్నా ఉన్నా తెలుస్తుంది అనేసి ఇంకా బుక్ చేస్తాను అనమాట. ఇంత వీక్గా నేను అసలు ఎప్పుడూ లేను. అసలు ఎందుకు ఇంత వీక్ అయిపోతున్నా నాకే అర్థం కావట్లేదు. అసలు ఇండియా వచ్చాను, ఏదో చాలా చేసేద్దాము, అటు తిరగాలి ఇటు తిరగాలి అని చాలా ప్లాన్ చేసుకున్నా. అసలు ఎక్కడికి వెళ్ళకుండా అలా నీరసంగా ఉండిపోతున్నాను అనేసి ఇంకా ఫస్ట్ టెస్టులు చేసుకుంటే ఏమైనా ఉన్న టాబ్లెట్స్ వేసుకొని క్యూర్ చేసుకోవచ్చు, సో that కొంచెం ఎనర్జీ వస్తుందని చెప్పేసి ఇంకా టెస్ట్ చేయించానమాట. యాక్చువల్లీ మమ్మీకి కూడా పెడదామని అనుకున్నా, బట్ ఫస్ట్ మా ఇద్దరికి పెట్టి చూసి ఆ తర్వాత పెడదామనేసి ఇంకా అమ్మకి ఆపానమాట. మా ఇద్దరికి పెట్టాను, డాడీకి చేస్తారు అండ్ నాకు కూడా తీసేశారు, బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. అండ్ ఈవినింగ్కి రిపోర్ట్స్ వస్తాయని చెప్పారనమాట. సో ఆ రిపోర్ట్స్ తగ్గట్టు మనం కన్సల్టేషన్ కూడా తీసుకోవచ్చు. డాక్టర్ కన్సల్టేషన్ కూడా ఆన్లైన్లో ఉంటుంది, అది జస్ట్ 99 రూపీసే అంట. సో బయట మనం కన్సల్టేషన్ తీసుకున్న మినిమం 600 700 ఉంటుంది కదండి. 99 రూపీస్కి వాళ్ళు మన రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసి ఏముంది ఏం లేదు అన్నీ చెప్పేస్తారు కదా అని ఇంకా దట్టు మనం ఎక్కడికి వెళ్ళవసరం లేదు, మెయిన్ థింగ్. సో అందుకే కన్సల్టేషన్ కూడా పెట్టేశాను. ఇది వచ్చి సాటర్డే వ్లాగ్ అండి. So Saturday next day Sunday doctors అవైలబుల్గా ఉన్నారు కాబట్టి మండేకి పెట్టుకున్నాను అనమాట అపాయింట్మెంట్. ఇంకా బుడ్డిదేమో నిద్ర వచ్చి పాపం దానికి అస్సలు ఓపిక లేదు, అలా నీరసంగా పడుకొని ఉంది. త్రియాంష్కేమో వాళ్ళ అక్కని పిలవాలా ఏం చేయాలా అర్థం కాక అలా చూసుకుంటూ ఆడుతూ ఉన్నాడు. ఇంకా కూర్చొని ఆడుతున్నాడు, అసలు నార్మల్గా అయితే అస్సలు కూర్చొనియడు శ్రీహితని. ఏంటో కూర్చొని అటు ఇటు తిరుగుతూ ఆడుతున్నాడు. ఇంకా కొంచెం సేపు పడుకోబెడదామని చెప్పి లైట్లు ఆపేసి మిల్క్ ఇచ్చి కొంచెంసేపు పడుకోబెడితే పడుకున్నాడులేండి. ఇంకా దాని తర్వాత పాపం శ్రీతకి లైన్గా 3 డేస్ హాలిడేస్ వచ్చాయన్నమాట. Rakshabandhan Friday, Saturday Rakshabandhan, Sunday ఏమో సండే 3 డేస్ హాలిడేస్ వచ్చాయి. యాక్చువల్లీ ఇవాళ రక్షాబంధన్, నేను ఆ విషయం చెప్పడం మర్చిపోయాను. రక్షాబంధన్ కానీ అస్సలు ఓపిక లేదు కదా పాపం శ్రీతకు కూడా, అందుకనే నేను ఇంకా ఎక్కువ ఫోర్స్ చేయలేదన్నమాట స్నానం చేయమని. రక్షాబంధన్ అక్కడ ఉండాలి అని చెప్పేసి వెళ్ళామన్నమాట.
ఏం చేస్తున్నావు? ఏం రాసుకున్నావు మొత్తం ఫేస్ అంతా?
దమ్మురా అది గంధన గంధం రాసింది.
గంధమా? ఓ బాబు, ఫేస్కి ఏం రాసుకున్నావు? ఓ బాబు, ఓ బాబు, ముక్కు కారిపోతుందో పక్కన.
అదే ఇప్పుడే తుడిచాను, మళ్ళీ తెచ్చాను.
ఉంటే నాకు అగో పైకి కడగని కట్టినాను అది.
ఇది బిర్యానీయా?
అబ్బా
బిర్యానీ కట్టేయాలా?
కట్టి
ప్రాన్స్ అది ఫ్రైయా?
నీ వరకు.
దాంట్లో చేసావా దీంట్లోనా? దాంట్లో వేసావా ఆనియన్స్?
దేంట్లో? దాంట్లో
వచ్చాయా మంచిగా?
పర్లేదు.
బాగానే వచ్చినట్టున్నాయిగా.
అంటే అక్కడక్కడ కొద్ది పెద్దవి లేవు.
అంటే అది చేస్తూ ఉంటే మనకు అలవాటు అవుతుంది. సో ఇలా నడుస్తుందండి ప్రజెంట్ అయితే రక్షాబంధన్. యాక్చువల్లీ చాలా అంటే చాలా వీక్గా ఉంది, ఎందుకో తెలియదు. నాకైతే పొద్దున్నే బ్లడ్ టెస్ట్లు ఇచ్చాను, బట్ హాస్పిటల్కి వెళ్ళిపోదామా అనిపించింది. ఫుల్ గాలి వస్తుంది ఇవాళ, కొంచెం చల్లగా ఉంది క్లైమేట్ కూడా. యాక్చువల్లీ చల్లగా ఉంది, మంచిగా బయట ఎంజాయ్ చేయొచ్చు. బట్ ఇంకా పెట్టుకున్నాం అమ్మయ్య. బట్ అస్సలు ఎక్కడికి వెళ్ళాలని లేదు, ఏం చేయాలని లేదు, అంత నీరసంగా ఉందన్నమాట. హాస్పిటల్కి వెళ్ళిపోదామా అనిపించింది ఇవాళ. కానీ ఎందుకు మార్నింగే బ్లడ్ టెస్ట్ ఇచ్చా కదా, సో చూద్దాము ఇవాళ ఈవినింగ్ కల్లా రిపోర్ట్స్ వస్తాయని అన్నారు. సో చూద్దామని చెప్పేసి ఇంకా ఆగాను అనమాట. వచ్చాక ఇంకా దాన్ని బట్టి హాస్పిటల్కి వెళ్దామా ఏంటా అనేది ఆలోచిస్తాను అనమాట. అసలు ఎందుకు ఇంత వీక్గా ఉందో కూడా అర్థం కావట్లా. నార్మల్గా అయితే ఎంత నీరసంగా ఉన్నా పని చేసుకుంటే వెళ్ళిపోతా, ఇప్పటికీ అవసరం అంటే లెగ్స్ చేస్తున్నా కానీ బయటికి వెళ్ళాలన్నా ఏమన్నా చేయాలన్నా అవ్వట్లేదు. అవతల వాళ్ళకి అర్థం కాదు కదా, అంటే ఎవరు ఏం అనట్లేదు ప్రజెంట్, కానీ వచ్చినా కానీ రాలేదని అట్లా అనిపిస్తుంది కదా ఉన్న వాళ్ళకి కూడా. సో చూడాలి, ఇంకా పని చేద్దాము, కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళీ నాకు ఇంకా టైం కూడా ఎక్కువ లేదనమాట. ఆల్రెడీ ఇవాళ 9th, so 10 days అయిపోయినట్టే. ఇంకా కరెక్ట్గా 18 డేస్ ఉంది నాకు. 18 డేస్ కూడా కాదులేండి, 2 డేస్ ట్రావెలింగ్లో వెళ్ళిపోతుంది. ఇంకా 16 డేస్ ఉంది అంతే, కరెక్ట్గా 16 డేస్ అంతే అనమాట. సో ఈ 16 డేస్లోనే నా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలి, ఇంకా అందరినీ కలవాలి, మిస్ అవ్వద్దు ఎవరిని అనుకుంటున్నాను. మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు కాబట్టి. సో అందుకనే అండ్ that మళ్ళీ బ్యాక్ వెళ్ళేటప్పుడు నేను ఎంత వీక్గా వెళ్తే అసలు చాలా కష్టం, నాకే కష్టం. ఎందుకంటే వచ్చేటప్పుడే నాకు అట్లాగే అనిపించింది, ఎంత వీక్ అయిపోతున్నాను, నా వల్ల కావట్లేదు అనిపించింది అనమాట. మళ్ళీ ఇలాగే వెళ్ళాను అనుకోండి అస్సలు ఉండలేను ఇంకా నేను అక్కడ. సో కొంచెం స్ట్రెంత్ తెచ్చుకొని వెళ్ళాలి. ఏమైంది ఏంటి అన్నీ చెక్ చేయించుకొని ఒకసారి హాస్పిటల్కి, టెస్ట్లో ఏం రాకపోతే మళ్ళీ ఇంకా హాస్పిటల్కి అయినా డైరెక్ట్గా వెళ్ళిపోయానా ఒకసారి చూపించుకుందామని అనిపిస్తుంది అనమాట. సో చూద్దాం. ఇంకా యాక్చువల్గా అయితే రక్షాబంధన్ అనగానే అన్నీ డెకరేట్ చేసేద్దాం అది చేద్దాం అని అనుకున్నా, బట్ ఓపిక లేక అలా కూర్చుంటున్నాను అనమాట. శ్రీతకు కూడా బాగాలే పాపం, శ్రీతకు కూడా ఫీవర్ వచ్చేసరికి ఇంకా అలా పడుకుని ఉంది పాపం. పడుకున్నా కానీ trianshతో ఆడుతూ అలా ఉంది. ఇంక ఇప్పుడే లెగ్సి హోంవర్క్స్ అవి చేసుకుంటుంది. ఇంకా నేను కూడా లేచి కొంచెం ఫ్రెష్ అయ్యి ఫస్ట్ స్నానం చేసేస్తే స్ట్రెంత్ వస్తుంది. కొంచెం ఓపిక రాకపోయినా తెచ్చుకొని మరి పని చేసుకోవాలన్నమాట. అండ్ ఇవాళ రక్షాబంధన్ కూడా మంచిగా పాపం వాళ్ళిద్దరైనా ఎంజాయ్ చేసేలా చేయాలి. యాక్చువల్లీ మా అక్క కూడా రావాల్సింది, మా అక్క వాళ్ళ బాబు వస్తే రావాల్సింది. అందుకనే కొంచెం శ్రీత కూడా డల్ ఉందన్నమాట, వాళ్ళ తమ్ముడు రాలేదని. కానీ ఇంకా యాక్టివ్ చేసి చెయ్యాలన్నమాట, లేకపోతే ఇలాగే డల్ అయిపోద్ది. అండ్ trianshకి ఏమో పొక్కులు వచ్చాయండి ఫేస్ మీద, హ్యాండ్స్ మీద, లెగ్స్ మీద. సో అందుకే అమ్మ గంధం రాసిందనమాట. ఇంకా దానికి కూడా హాస్పిటల్కి వెళ్ళాలి. యాక్చువల్లీ ఈ పాటి మేము ఇంటి నుంచి బయలుదేరాలన్నమాట, హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంకా చాలా పనులు చేయాల్సినవి ఉన్నాయి. బట్ అలాగే చెప్పాగా ఇంకా అలా అలా నడుస్తుంది. సో ఇప్పుడైతే ఇంకా కొంచెం ఎడిటింగ్ వర్క్ ఉంది. శ్రీత అలాగో చదువుకుంటుంది కాబట్టి నేను కూడా కొంచెం కొంచెం ఎడిటింగ్ చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ నిన్నటి నుంచే స్టార్ట్ చేశాను అండి. యాక్చువల్లీ నేను 31st start అయ్యాను అక్కడ, 30th ఆపేస్తే ఇవాళకి 10 డేస్ అయింది నేను ఎడిట్ చేసి వీడియోస్ పోస్ట్ చేసి. సో చాలా గ్యాప్ వచ్చేసింది కదా 10 డేస్ అంటే, అసలు ఎప్పుడు ఇంత గ్యాప్ రాలేదు. <laughs> సో అందుకని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేసా. వీడియోస్ ఎడిటింగ్ చేసేసి లైన్గా పోస్ట్ చేస్తూ ఉంటే కొంచెం మళ్ళీ బూస్ట్ అవుతుంది. ఎందుకంటే చాలా వెనక్కి వచ్చేసింది అనమాట. నేను మంచిగా గ్రో అవుతుంది అన్న టైంలో ఇలా వీడియోస్ పోస్ట్ చేయడం ఆపేయడం, మళ్ళీ వెనక్కి రావడం ఇదే జరుగుతుంది ప్రతిసారి. సో ఇంకా మళ్ళీ కంటిన్యూ చేయాలి.
పాప the the
పాప నీ నీ సా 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 నీ నీ the the.
సా the పాప నీ నీ the the పాప మామ పోయిందా?
అమ్మమ్మ. ఆ.
పెట్టిన పెట్టిన పెట్టేసిన పట్టు
పెట్టేసుకో, నాకు అవసరంలా, నాకొద్దు. నా
పెరిగేసినా కొంచెం
అంత అన్నం తిండు పెరుగు
అన్నాగా ఏదో తింటాను ఇక నాకు చాలా.
తెస్తలే. ఇంకా ఫైనల్లీ ఈవినింగ్కి స్ట్రెంత్ తెచ్చుకొని అందరం రెడీ అయ్యామండి. శ్రీహిత, మమ్మీ, డాడీ, నేను. డాడీ మామూలుగానే రెడీగానే ఉన్నారులే, మేమే ఇంకా trianshని కూడా రెడీ చేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా రక్షాబంధన్ చేసుకొని దీని తర్వాత హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. trianshని తీసుకెళ్దాం అని అనుకుంటున్నా. Because చెప్పాను కదా మొత్తం చాలా పొక్కులు వచ్చాయి. సో ఎందుకు ఏంటో కనుక్కుందామని చెప్పేసి వేడి పొక్కులు అని అనుకుంటున్నాను, కానీ అన్నీ వచ్చేసరికి అసలు అర్థం కాలేదు, ఎప్పుడు రాలేదు కదా. సో ఒకసారి చూపిద్దామని చెప్పి ఇంకా వెళ్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. సో ఫస్ట్ అయితే రక్షాబంధన్ చేసేసుకుందాం. ఇంకా డెకరేషన్ చేయాలి, అది చేయాలనుకున్నా, బట్ అది ఏది సెట్ కాలేదు, అంటే అంత ఓపిక లేదు బేసిక్గా. ఇంకా సరే ఉన్నదాంతో చేసేద్దామని నార్మల్గా నిన్న చూపించా కదండి, బిఫోర్ బ్లాగ్లో చూపించా ఏమేమి తీసుకున్నాం రాఖీకి అని. నార్మల్గా 2 రాఖీస్ తీసుకున్నాము trianshకి సుహాన్కి అని. అండ్ అలానే వెండివి కూడా తీసుకున్నాం అనమాట. వెండి రాఖీలు తీసుకోమంది యాక్చువల్లీ మా అక్క, సో అందుకనే సుహాన్కి వెండి రాఖీ తీసుకున్నాం. trianshకి వెండి రాఖీ చాలా పెద్దదైపోతుంది, అన్నీ పెద్ద సైజు ఉన్నాయన్నమాట.
సో బాగా పెద్ద సైజు పెద్దదైపోతుంది, 2-3 చుట్లు చుట్టినా మళ్ళీ కష్టం కదా అనేసి ఇంకా నేను యాక్చువల్లీ చిన్న చిన్న ఇవి ఉంటాయి కదా దిష్టి పూసలు లాంటివి, సో అవి తీసుకోవాలని అనుకున్నా. ఇంకా రాఖీ బదులు అది తీసేసుకున్నాను అనమాట. కానీ వచ్చేటప్పుడు శ్రీతకి రాఖీ కడితేనే రాఖీ కట్టినట్టు ఉంటుంది కదా, సో అది కూడా తీసుకుందాం అంది. అందుకని చెప్పి ఇంకా అది కూడా తీసుకున్నాం అనమాట. ఫస్ట్ కట్టించుకొని అన్నాడు అదేంటిదో అని, ఇంకా తర్వాత కట్టించుకున్నాడు అనమాట. అలానే చాలా డేస్ కూడా ఉంచుకున్నాడండి, అసలు తీయలేదు. ఎవరు కట్టారు అంటే అక్క అక్క అని చెప్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఫస్ట్ అయితే అసలు కట్టించుకొని అన్నాడు. ఇంకా కట్టాక స్వీట్ పెడుతుంది అని చెప్పేసి 2 లడ్డూలు పెట్టాను నేను అక్కడ, చిన్నవి. నేను డ్రై ఫ్రూట్ లడ్డు అప్పుడు triansh కోసమని యూకేలో ఉన్నప్పుడే చేశాను అనమాట, వచ్చేటప్పుడు తెచ్చుకుందామని. సో అవి అక్కడ పెట్టాను. ఫస్ట్ రాఖీ కట్టించుకోలేదు కానీ ముందైతే ఆ లడ్డూలు కావాలని చెప్పి లాక్కొని మరీ 2 తినేశాడు, చిన్న చిన్నవేలండి. ఇంకా ఫైనల్లీ కట్టించుకున్నాడు అనమాట. బుడ్డి బుడ్డి చేతులకి పాపం అదే కట్టడం, దానికేమో చిన్ని చేతులు కదా రాదు, వీడేమో అసలు సహకరించడు. సో అట్లా చేశాడనమాట. ఇంకా ఫైనల్లీ కట్టించుకొని క్లాప్స్ అయితే కొడుతున్నాం అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయాల కట్టించుకుంటాడని, ఇంకా నైట్ కట్టాలేమో అట్లా అనుకున్నాము. ఇంకా లాస్ట్లో కట్టించుకున్నాడు అనమాట. తర్వాత అంతా కానీ చాలా డేస్ ఉంచుకున్నాడు. ఇంకా ఎవరు కట్టారు అంటే వాళ్ళ అక్క కట్టిందని చెప్పేసి చూపిస్తూ ఉండేవాడు అనమాట. సో ఇంకా యాక్చువల్గా అయితే trianshకి సుహాన్కి సేమ్ డ్రెస్ తీసుకున్నా అని చెప్పా కదండి, ఇదే అనమాట. ఇదే సుహాన్కి కూడా తీసుకున్నా నేను. ఇద్దరికి కలిపి వేద్దామని అనుకున్నాము, కానీ ఇంకా వేరే ఒక చిన్న అకేషన్ ఉంటే, అకేషన్ కాదులేండి యాక్చువల్లీ అక్కడ వెళ్ళాము వేరే వాళ్ళ ఇంటికి. సో అప్పుడు వేసాము, బట్ ఫోటోలు మంచిగా వచ్చాయో లేదో నాకు కూడా తెలియదు, మా అక్క తీసినట్టుంది. సో చూడాలి ఇంకా ఫొటోస్ వచ్చాయో లేదో, ఇద్దరివి కలిపి వస్తే బాగుంటుంది. Because ఇద్దరికి కలిపి సేమ్ డ్రెస్సులు ఇంతకుముందు కూడా తీసుకున్నారనమాట, అవి ఇంకా చిన్నవైపోయాయి. అండ్ ఇంకొక డ్రెస్ కూడా తీసుకున్నాం యాక్చువల్లీ బర్త్డే అప్పుడు trianshకి సుహాన్కి సేమ్ డ్రెస్ తీసుకున్నాం అనమాట, గ్రీన్ కలర్వి. సో triansh డ్రెస్ మీరు చూసే ఉంటారు బిఫోర్ triansh ఫస్ట్ బర్త్డే అప్పుడుది. సేమ్ సుహాన్కి కూడా ఉంది. అది కూడా ఒక ఫంక్షన్ ఉంటే మ్యారేజ్ ఉంటే, సో ఆ మ్యారేజ్కి వేసుకెళ్ళారు ఇద్దరు. అప్పుడు కూడా మంచిగానే వచ్చినట్టున్నాయి ఫోటోలు, చూస్తాను నేను కూడా చూసి ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాను. If in case మీరు కనుక ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వకపోతే తప్పకుండా ఫాలో అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అక్కడ ఫొటోస్ వీడియోస్ దీంట్లో పోస్ట్ చేయలేనివన్నీ కూడా దాంట్లో పోస్ట్ చేస్తూ ఉంటాను.
చూడు ఎంత అందంగా ఇచ్చాడు.
ఇంకా మా సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి. మా బుడ్డిగాడు శ్రీహిత ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారనమాట.
వేయలేదు ఇంకా.
ఇది బాగుందా?
అనుకోకుండా మా పెద్దనాన్న వాళ్ళు వచ్చారు, మా డాడీ వాళ్ళ అన్నయ్య వాళ్ళు.
Do you like it?
బాగుందా?
Yes.
So మేము ఇది అయిపోయాక హాస్పిటల్కి వెళ్ళాలనుకున్నాము.
Yes.
trianshని హాస్పిటల్లో చూపించి,
Yes.
కాయలక్క చేతులకి.
అలానే అంకుల్ కూడా హాస్పిటల్లో ఉన్నారు కదా, సో అక్కడికి కూడా వెళ్ళి రావాలి అని అనుకున్నాము.
Hands ఏవి? నీ హ్యాండ్స్ చూపించు, అక్క వేస్తుందంట.
కాకపోతే ఇంకా పెద్దనాన్న వాళ్ళు వచ్చేసరికి కొంచెం లేట్ అయింది.
గిమి.
Give me your hand. నాకేసి నాకేసి.
ఇంకా వద్దులే ఇవాళ అనుకున్నాం.
వేసేస్తున్నా triansh.
కాకపోతే బిఫోర్ ఒకసారి చూపించా కదండి హాస్పిటల్లో, అది కరెక్ట్గా 7 డేస్ వరకు ఉందన్నమాట.
అయ్యో పట్టట్లే. మీది
ఇవాళతో అయిపోతుంది, లేదు రేపటితో అవుతుంది. కానీ ఇవాళ సాటర్డే కదా, సండే డాక్టర్ ఉంటారో లేదో తెలియదు అన్నారు ఫోన్ చేసి కనుక్కుంటే.
triansh నాకు ఇచ్చింది.
అందుకని చెప్పేసి ఇంకా ఇవాళే వెళ్దామని కొంచెం లాస్ట్ హాఫ్ అన్ అవర్ అలా, హాఫ్ అన్ అవర్ 20 minutes ఉన్నప్పుడు వెళ్ళామన్నమాట.
అదే సెలెక్ట్ చేసుకో.
అండ్ ఇవి వచ్చేసి మా శ్రీహిత కోసమని తీసుకున్నాను సిల్వర్ ఇయర్ రింగ్స్. యాక్చువల్లీ ఏం తీసుకోవాలని చాలా ఆలోచించి ఆలోచించి పెద్ద ఐడియాలు రాలేదు, పెద్ద సెర్చ్ చేయలేదులేండి నేను. యాక్చువల్లీ ఎక్కువ ఆలోచించలేకపోయాను.
అన్ని పడేసుకోవాలి.
అందుకనే ఇంకా రాఖీలు కొనడానికి ఎలాగో సిల్వర్ జ్యువెలరీకి వెళ్ళాం కదా, సిల్వర్ షాప్కి.
క్యూటీ క్యూటీగా ఉన్నాయి. ఇటు పెట్టవా?
సో ఇంకా ఆ షాప్లోనే ఇయర్ రింగ్స్ అడిగి అది తీసేసుకున్నాను అనమాట. శ్రీహిత కొనేటప్పుడు నాకు కూడా ఒక చిన్ని సిల్వర్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. శ్రీహిత కూడా నాతో పాటే వచ్చింది కాబట్టి కొంచెం సెలక్షన్ ఈజీ అయిపోయింది. దానికి ఏది నచ్చిందో అదే చూసి తీసేసుకున్నాను. ఏం కావాలి అంటే యాక్చువల్లీ శ్రీహిత కూడా ఏం చెప్పలేదు, నాకు పెద్దగా ఐడియాలు రాలేదు, ఎక్కువ ఆలోచించలేకపోయాను అనమాట.
తర్వాత ఇద్దాంలే.
అందుకనే ఇంకా అక్కడికి వెళ్ళాక ఐడియా వచ్చింది.
ఏం మరి.
అది కూడా నాకు అసలు ముందు కూడా థాట్ లేదు. అక్కడికి వెళ్ళాక ఇయర్ రింగ్స్ గుర్తొచ్చి ఇంకా వెంటనే నచ్చాయి కూడా, ఇంకా నచ్చడంతో తీసుకున్నాం అనమాట. అండ్ దాని తర్వాత హాస్పిటల్కి వచ్చామండి. హాస్పిటల్కి వచ్చి మళ్ళీ ఒకసారి వెయిట్, హైట్ అన్నీ చెక్ చేశారు. సో ఇప్పుడు కొంచెం ఒక 300-400 గ్రామ్స్ తగ్గాడు అనమాట వెయిట్ కూడా. ఇంకా triansh కూడా యాక్చువల్లీ ఫీవరిష్గా అనిపిస్తుంది మాకు నిన్నటి నుంచి, శ్రీత కన్నా ముందు నుంచి అనిపిస్తుంది, శ్రీతకు రాకముందు నుంచే. కానీ ఫీవర్ ఏం లేదన్నారు వాళ్ళు. అక్కడ బాగా కోల్డ్ ఉందన్నమాట trianshకి కూడా. ముందు నుంచి trianshకి కోల్డ్, ఫస్ట్ trianshకి వచ్చింది కోల్డ్, దాని తర్వాత శ్రీహితకు వచ్చింది. సో అందుకనే కోల్డ్ మీద ఫీవరిష్ లాగా అనిపించింది. సో ఫీవర్ అయితే ఏం లేదన్నారు. సో ఓకేలే అనుకున్నాము. ఇంకా లక్కీగా పేషెంట్స్ కూడా ఎక్కువ లేరనమాట. సో మేమే కాబట్టి వెంటనే వెళ్ళిపోయాము. సో డాక్టర్ అంతా చెక్ చేశారండి. అది చూసి ఇంతకీ ఫైనల్ ఏమన్నారు అంటే ఇన్సెక్ట్ బైట్స్ అన్నారు. ఇన్సెక్ట్స్ అసలు మా ఇంట్లో అసలు ఇన్సెక్ట్సే లేవు, సారీ ఇన్సెక్ట్స్ కాదు మస్కిటో బైట్స్ అన్నారు. అసలు మస్కిటోసే లేవు. అంటే నేను కూడా యాక్చువల్లీ ఆశ్చర్యపోయాను అనమాట ఈసారి, అసలు మస్కిటోసే లేవు. నార్మల్గా అయితే నేను యూకేలో ఉన్నప్పటి నుంచి ఇన్ని దోమలు ఉంటాయి, అసలు trianshకి ఎలా ఉంటుంది ఏంటి అని చాలా టెన్షన్ పడ్డాను. సో వచ్చాక నేనే చూసి షాక్ అయ్యాను అనమాట, అసలు ఏం లేవు దోమలు, అంత బాగుంది అనుకున్నాను. కానీ మస్కిటో బైట్స్ అనగానే నేను అన్నా అసలు మా ఇంట్లో దోమలే లేవు అంటే విజయవాడలో ఎక్కడమ్మా దోమలు లేనివి, అన్ని చోట్ల ఉంటాయి అన్నారు. సో మేబీ మనకు తెలియలేదేమో, ఒకటి రెండు ఉన్నా, ఒకటి రెండు ఉంటే మనకు అంత తెలియదు కదండి.
అండ్ అలాగే
సో అట్లాగా కాకపోతే పిల్లలు కదా తొందరగా ఇది అయ్యింది అనుకున్నాను.
దీంట్లో నునుపురుగులకి ఇచ్చారు అది కూడా
ఇంకా యూకేలో పుట్టాడు కదా, సో కొంచెం ఇక్కడ క్లైమేట్ వెదర్ మస్కిటోస్కి అలవాట్లేదు కదా, అందుకని అలా వస్తాయి, తగ్గుతాయని చెప్పేసి ఇంకా క్రీమ్ అయితే ఇచ్చారండి. కానీ ఎన్ని వచ్చాయంటే తర్వాత తర్వాత అర్థమైంది మాకు, అది మస్కిటో బైట్ చేస్తేనే కాదు అలా వాలినా కానీ trianshకి అక్కడ ఇంత గడ్డలాగా వచ్చేసింది అనమాట. సెగ్గడ్లు వస్తే ఎలా ఉంటుంది అలా వచ్చేసాయి అనమాట. అండ్ that ఇంకా చెమట పట్టిన వెంటనే స్నానం చేయించేసేయమన్నారు. సో అట్లా చెప్పారు. ఇంకా పాపం triansh కూడా నార్మల్గా యూకేలో ఉంటేనే కొంచెం వేడికే చెమట పట్టేస్తుంది, ఇంకా ఇక్కడ క్లైమేట్ తెలిసిందే కదా. సో ఫుల్ చెమటలు పడుతున్నాయి బాగా, చెమటలు పట్టేసి ఒక్కొక్కసారి అయితే బాగా చిరాకు పడిపోతూ ఉంటాడు. ఇంకా చాలా ఉన్నాయండి యాక్చువల్లీ కాళ్ళ మీద. డాక్టర్ చెప్పింది కూడా కరెక్టే, ఎక్స్పోజ్ అయిన ప్లేస్లోనే వచ్చాయి, మనం అంత అబ్జర్వ్ చేయం కదా. సో ఇలా జరిగిందండి మా సెలబ్రేషన్స్ అయితే. మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను.
ఉన్నావా అమ్మమ్మ?
Thank you for watching.